దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన Kolkata rg kar medical college ఆసుపత్రి ఘటనపై సుప్రీంకోర్టుకు సీబీఐ రిపోర్టు సమర్పించింది. ట్రైనీ డాక్టర్పై జరిగిన అత్యాచారం ఘటనలో ఈ రిపోర్టులో సీబీఐ అధికారులు సంచలన విషయాలు వెల్లడించినట్టు తెలుస్తోంది. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వంలోని పలు లోపాలను ఈ సీబీఐ రిపోర్టు తీవ్రంగా తప్పుపట్టింది. ఈ క్రమంలోనే తాజాగా కేసు విచారణకు సంబంధించిన పురోగతిపై సుప్రీంకోర్టుకు సీబీఐ రిపోర్టు సమర్పించింది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని జస్టిస్ జేడీ పార్దివాలా, జస్టిస్ మనోజ్ మిశ్రాతో కూడిన త్రిసభ్య ధర్మాసనం ఈ కేసును ఆగస్టు ఇరవైవ తేదీన సుమోటోగా స్వీకరించింది. అనంతరం ఈ కేసుకు సంబంధించి వాదనలు వింటుండగా దీనిపై స్టేటస్ రిపోర్టు అందించాలని సీబీఐకి ఆదేశాలు జారీ చేసింది. సుప్రీంకోర్టుకు సీల్డ్ కవర్లో సీబీఐ తన నివేదికను దాఖలు చేసింది. ఇందులో ముఖ్యంగా kolkata పోలీసుల నిర్లక్ష్యాన్ని సీబీఐ ప్రస్తావించింది. ఇక ఈ కేసులో అనుమానం వచ్చి సీబీఐ విచారణ జరిపిన వారి వివరాలను కూడా ఈ స్టేటస్ రిపోర్టులో పేర్కొన్నారు. సీబీఐతో పాటు kolkata పోలీసులు కూడా ఈ కేసు స్టేటస్ రిపోర్టును సుప్రీంకోర్టులో దాఖలు చేశారు. గత ఆరు రోజులుగా ఈ కేసులో ప్రధాన నిందితుడుగా ఉన్న సంజయ్ రాయ్, మరో నిందితుడు rg kar medical college మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్లను సీబీఐ అధికారులు సుదీర్ఘంగా విచారణ జరిపారు. ఆసుపత్రికి వెళ్లి సీబీఐ అధికారులు అన్ని ఫారెన్సిక్ విచారణలు జరిపి ఆధారాలు సేకరించే ప్రయత్నాలు చేశారు. ఇక ఈ హత్యాచారంలో సంజయ్ రాయ్ ఒక్కడి ప్రమేయం ఉందా లేక ఇంకా అంతకన్నా ఎక్కువ మంది నిందితులు ఉన్నారా అనే కోణంలోనూ సీబీఐ అధికారులు దర్యాప్తు చేశారు. ఘటనకు ముందు, తర్వాత నిందితుడు సంజయ్ కదలికలను ఆసుపత్రిలోని సీసీటీవీ ఫుటేజీలో గుర్తించి వాటి ఆధారంగా నివేదికను రూపొందించారు. కాగా సుప్రీంకోర్టుకు సీబీఐకి ఇచ్చిన రిపోర్టులో సంచలన విషయాలు ఉన్నట్టు తెలుస్తోంది. ముఖ్యంగా నిందితుడు సంజయ్ రాక్షసత్వం, మెడికల్ కాలేజీ మాజీ ప్రిన్సిపల్ సహకరించిన తీరు, ఆసుపత్రిలో దారుణాలు కోర్టు దృష్టికి సీబీఐ తీసుకొచ్చింది.